హాయ్ అండి, నేను మీ భాగ్యలక్ష్మి. అందరూ బాగున్నారా? మరొక మంచి బ్లాగ్, అసలు మంచి మంచి డిజైన్స్ అయితే ఈరోజు చేశాను అనమాట. గురు పౌర్ణమి రోజు బ్లాగ్ అయితే మీకు షూట్ చేసి చూపించబోతున్నాను. యాక్చువల్లీ ఏమైందంటే గురు పౌర్ణమి ముందు రోజు పిల్లలకి స్కూల్లో చిన్న ఫంక్షన్ జరిగిందనమాట. ఆ ఫంక్షన్లో అంటే పేరెంట్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా జరిగింది. సో అక్కడికి జస్ట్ పిల్లలు ఏడుస్తున్నారు, అసలు యాక్చువల్లీ వెళ్ళే అంత టైం కూడా లేదు. ఇంకా పిల్లలు ఏడుస్తూ ఉంటే ఇంకా ఖచ్చితంగా వెళ్ళాలి అని చెప్పేసేసి ఇంకా పిల్లల దగ్గరికి వెళ్ళేసి అక్కడ అటెండ్ అయ్యి అక్కడ నుంచి మగ్గం వర్క్ దగ్గరికి వెళ్ళాను అనమాట. మీకు మొన్న చెప్పాను కదా, కొంచెం కంప్యూటర్ వర్క్ చేసేసి కొంచెం మగ్గం వర్క్ చేస్తే ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది అని చెప్పేసి. అంటే ఒక డిఫరెంట్ ఫినిషింగ్ అండి. యాక్చువల్లీ ఇది చూసినట్లయితే మొత్తం కంప్యూటర్ వర్క్ చేసినప్పుడు నేను మీకు ఎలా వస్తుంది అనేది చూపించాను. ఇలా మగ్గం వర్క్ చేస్తే పూసలు వచ్చేసి ఇలా వస్తాయి అన్నమాట. బాగుంది కదా ఇది చూడటానికి అయితే. నెక్ ప్యాటర్న్ అంతా కూడా కట్ వర్క్ అండ్ మగ్గం వర్క్ చేసిన తర్వాత యాక్చువల్లీ మన ఇంట్లో ఏంటి అని అంటే వీడియో షూట్ చేయడానికి, ఫోటో షూట్ చేయడానికి దానికి కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా ఉంటుందన్నమాట. బయట ఏంటి అంటే దానికి సంబంధించి అవన్నీ కూడా మనం తీసుకురాలేము. ఓకే, ఉన్న దాంట్లో ద బెస్ట్గా చూపించాలి అని చెప్పేసి చూపిస్తున్నా. బట్ చాలా బాగా నచ్చింది రియల్గా చూడటానికైతే. కాస్ట్ ఎంత పడింది ఏంటి మగ్గం ఎక్స్ట్రా యాడ్ చేయడానికని అయితే నేను అడగలేదు. మన దగ్గర కంప్యూటర్ వర్క్ చేయించుకొని వాళ్ళే మగ్గం వర్క్ అయితే చేసేసుకున్నారు. ఇంకా అక్కడ నుంచి నా దగ్గర అయితే కోన్స్ అయిపోయాయండి. కోన్స్ అయిపోయినాయి అని చెప్పేసి ఇంకెళ్ళేసి కొంచెం కోన్స్ అవి కొనుక్కొని, అంటే గ్లూ కోన్స్ అవి తీసేసుకొని ఇంటికి వచ్చే దారిలో ఆ ట్రాఫిక్లో పిల్లలు వెళ్తున్నారు ఇందాక చూసారా, అసలు వాళ్ళు వెళ్తున్నారని అందరూ ఆగడం, ఒక్క ట్రాఫిక్ కానిస్టేబుల్ లేరు, ఎవ్వరూ లేరండి. బట్ వాళ్ళు ఆగడం జనాలు అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంక అక్కడ నుంచి యాక్చువల్లీ ఇంట్లో నిజానికి బియ్యం అయిపోయాయి అనమాట. ఇంకా రేపటికి అయిపోతాయి. ఎప్పుడు ఏంటి అంటే ఇయర్లీ ఒకసారి వేసేసుకుంటాము. ఈ ఇయర్ ఏంటంటే అంతగా పట్టించుకోలేదు, అవసరమైనప్పుడు అయిపోయినప్పుడు తీసుకొచ్చుకోవచ్చులే అనుకుంటామన్నమాట. ఇక్కడ యాక్చువల్లీ మిల్లు ఉంది మాకు, బియ్యం మిల్లు. ఆ మిల్లు దగ్గరికి వెళ్ళేసి ఒక టెక్కీ అట్లా తీసేసుకొచ్చుకుంటామన్నమాట. అంటే మామూలుగా ప్రతిసారి నాకు తెలిసిన దగ్గర నుంచి కూడా ఇయర్కి ఒకేసారి వేసేసుకుంటాం బియ్యము. ఇప్పుడు మాత్రమే ఫస్ట్ టైం నాకు తెలిసి ఈ ఇయరే. ఎప్పుడైపోతే ఎప్పుడు బియ్యం తెచ్చుకోవడం, ఎందుకంటే మాకు లోకల్లో అవైలబుల్గా దొరుకుతుంది బియ్యం మిల్లు అని చెప్పేసి ఇంక మొత్తం ఇంట్లో స్టోర్ చేసేసుకుంటే, అది కాక కొత్త ఇల్లు కదండి, ఇంట్లో స్టోర్ చేసేసుకుంటే ఏమైనా చెక్క పురుగు అలా పట్టేసి ఇల్లు అంతా తిరిగేసిద్దేమో, ఇల్లు పాడైపోయిద్దేమో అన్న భయంతో ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత అట్లా స్టాక్ అయితే పెట్టుకోలేదు. లాస్ట్ ఇయర్ కూడా 1 ఇయర్కి కొనుక్కున్నాం, కానీ మా ఇంట్లో పెట్టుకోలేదు, మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో పెట్టేశామన్నమాట. ఇంకా అవన్నీ చూసేసుకొని కొంచెం ఇంటికి వస్తున్నాను. నిజంగా ఎక్కడికైనా వెళ్ళాలంటే నాకు ప్రాణానికి వచ్చిద్దండి. నాకు అలా రెడీ అవ్వటానికి కానీ అంత వెళ్ళడము అంతగా అలవాట్లేదు అండ్ ఇష్టం ఉండదు కూడా. ఇంకా పిల్లల కోసం తప్పక స్కూల్ దగ్గరికి అక్కడ దాకా వచ్చాను. నాకు చాలా డౌట్స్ ఉన్నాయి సార్స్ వాళ్ళతో మాట్లాడాను అనమాట. యాక్చువల్లీ భాష్యం రామసేతు క్యాంపస్ నుంచి ప్రొఫెసర్స్ వచ్చారు. సో వాళ్ళతో మాట్లాడాను. నాకున్న కొన్ని డౌట్స్ అయితే క్లారిఫై చేసుకున్నాను. యాక్చువల్లీ నిన్న కామెంట్ సెక్షన్లో ఇంతకుముందు వీడియోలో సెల్ఫ్ కలర్ వస్తే ఎట్లా వర్క్ చేయాలక్క అని అడిగారు. అంటే శారీలో ఏం కలర్ రాకపోతే ఎలా చేయాలి అని. ఇక్కడ చూడండి, బ్లౌజు శారీ సెల్ఫ్ కలర్ అయితే ఇచ్చేసేసారు. శారీలో వచ్చేసి గ్రీన్ కలర్ మీద కొంచెం అది సిల్వర్ కాదు బిస్కెట్ కలర్ కాదండి, మధ్యలో ఉంది. బట్ నాకు కస్టమర్ అయితే సిల్వర్ కలర్ అడిగారనమాట. సో ఇట్లా వచ్చింది. బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ అయితే తీసేసుకున్నారు. ఇట్లా సెల్ఫ్ కలర్ తీసుకునేటప్పుడు ఫస్ట్ కస్టమర్ని అడగండి కాంట్రాస్ట్ ఏమన్నా యూస్ చేయాలా అని. మోస్ట్లీ నాకు దర్శి లోకల్ కస్టమర్స్ అయితే కాంట్రాస్ట్ కలర్స్ వేయడానికి అందరూ ఒప్పుకోరు, కొంతమంది మాత్రమే ఒప్పుకుంటారు. సో ఇందులో ఉన్న కలర్ కాంబినేషన్ని బట్టి కొంచెం బిస్కెట్ కలర్ లాగా కానీ గోల్డ్ కలర్ కానీ యూస్ చేస్తాను, ఏది బాగుంటే అది. ఎక్కువ సిల్వర్ యూస్ చేస్తాను అని చెప్పాను. ఓకే అన్నారు. ఇన్ కేస్ మీకు అలా బిస్కెట్ కలర్ కూడా ఒప్పుకోలేదనుకోండి, సెల్ఫ్ కలర్ వేసేయండి. బ్లౌజ్ కలర్ ఇది వచ్చేసి పెసరపచ్చు కదా, దీనికంటే కొంచెం బ్రైట్ కలర్ యూస్ చేయండి, కొంచెం బాగుంటుంది అనమాట. అంటే ఇది లైట్ కలర్ బ్లౌజ్ కాబట్టి కొంచెం బ్రైట్ కలర్ పెసరపచ్చులో బ్రైట్ కలర్ థ్రెడ్ యూస్ చేసి సిల్వర్ కలర్ యూస్ చేసి వర్క్ చేసినా కానీ చాలా బాగుంటుంది. మళ్ళీ మొత్తం ఒకే కలర్ వేసేస్తే ఏంటంటే అది మెస్సీ మెస్సీగా ఉంటుంది అనమాట, అంత లుక్ అయితే అనిపించదు. సరే ఓకే అని చెప్పేసి నాకు ఎలాగో యాక్సెప్ట్ చేశారు కాబట్టి నేను ఇట్లా వేసాను. యాక్సెప్ట్ చేయలేని వాళ్ళు ఉంటే నేను ఇంకో ఆప్షన్ చెప్పాను కదా, సెల్ఫ్ కలర్ కూడా మీరు యూస్ చేయొచ్చు. యాక్చువల్లీ ఇందాక మీకు మగ్గం వర్క్ బ్లౌజ్ ఒకటి చూపించాను కదా, దాంట్లో చూడండి మీరు అబ్జర్వ్ చేసినట్లయితే లోపల షైనింగ్ మొత్తం బ్లౌజ్ కలరే ఇచ్చాను. అయినా కానీ చూడండి ఎంత అందంగా ఉంది అనేది. అండ్ ఒకసారి ఇది హ్యాండ్స్ కూడా మీకు చూపిస్తాను. హ్యాండ్స్ మొత్తం కూడా ఆల్ ఓవర్ హ్యాండ్స్ లాగా వస్తుందన్నమాట. అండ్ ఫినిషింగ్ విషయంలో అయితే అస్సలు కాంప్రమైజ్ అయ్యేదే ఉండదు. అండ్ థ్రెడ్ కటింగ్ అయితే కొంచెం బ్యాలెన్స్ ఉంది, థ్రెడ్స్ కట్ చేసేసి కుందన్స్ పెట్టేసి మనం కస్టమర్కి అయితే పంపించాలి. అండ్ ఈ మధ్య కాలంలో ఈ బ్లౌజ్ వచ్చేసి ఇది వర్క్ చేయడం వచ్చేసి ఫోర్త్ బ్లౌజ్ లాస్ట్ 1 వీక్ ముందు నుంచి 10 డేస్ నుంచో ఇది నాలుగో బ్లౌజ్ అనమాట ఇదే వర్క్ చేయడము. సో ఇంకొక బ్లౌజ్ కూడా ఉంది ఇదే వర్క్ ఆర్డర్. ఎక్కువ చూపించి చూపించి నాకే యాక్చువల్లీ బోర్ కొట్టేస్తుంది. అందుకే కొన్ని కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నా కానీ రోజు ఇదే చూపిస్తున్నామే అన్న ఫీలింగ్తో చూపించలేకపోతున్నా. ఇది కూడా ఎందుకు చూపించానంటే సెల్ఫ్ కలర్ కావాలి ఎలా చేయాలి అని అడిగారు మన సబ్స్క్రైబర్ డౌట్, వాళ్ళ కోసం ఇదైతే చూపిస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి నేను చేసింది డ్రెస్కి, వాళ్ళ యోక్ పార్ట్ అవన్నీ కూడా మెజర్మెంట్ అయితే నాకు ఇచ్చారు, దాని ప్రకారం డ్రెస్కి కన్వర్ట్ చేసి చేసాను. అసలు నెక్ బార్డర్ చూడండి ఎంత ఎత్తులేసిందో, ఇలా కావాలని ఎత్తులేచేలాగా నేను వర్క్ చేశాను అనమాట. నార్మల్ రెగ్యులర్గా నెక్ ప్యాటర్న్స్ చేసేది వేరు, యోక్ పార్ట్కి చేంజ్ చేసిన వర్క్ వేరు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఆ డిఫరెన్స్ అనేది అయితే నేను ఖచ్చితంగా చూపిస్తానండి. వర్క్ చేసేది సేమ్ అవ్వచ్చు, ఆ వేసుకుండే బ్లౌజు ఆ వేసుకుండే కలర్ని బట్టి ఆ వర్క్ ఫినిషింగ్ అయితే నేను ఖచ్చితంగా చేంజ్ చేస్తాను. ఇంకా అద్భుతంగా ఇంకా అద్భుతంగా రావడానికి ఎంతవరకు చేయాలో అంతవరకు చేస్తాను. ఇంకా ఇంటికి వచ్చేసేసాను అనమాట. యాక్చువల్లీ అదంతా ఫంక్షన్స్ అయిపోయాక ఇంటికి వచ్చేసానని చెప్పాను కదా, ఆ అవేర్నెస్ ప్రోగ్రామ్ అవన్నీ అయిపోయాక బాబు స్కూల్లో డ్యాన్స్ చేశాడంట. నేను డ్యాన్స్ అవన్నీ అయిపోయేదాకా కూడా ఉండలేదండి. యాక్చువల్లీ బాబుకు కూడా కనిపించకుండానే వచ్చేసేసాను. స్కూల్లో సార్స్తో మాట్లాడి కింద పాపతో మాట్లాడా. బాబు వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అనమాట. సో అక్కడికి అలో లేదు పేరెంట్స్కి, ఇంకా నేను చూడకుండానే వచ్చేసేసాను. యాక్చువల్లీ పాపని ఎలా రెడీ చేసామనేది అలా చూపిస్తున్నా. నాకు వచ్చి రాని జడలతో అలా చేసేసాను.
సో, ఇంకా పాప, బాబు కొంచెం అలా డ్యాన్స్‌లు అవన్నీ కూడా చేసి చూపించారు. ఇంకా నార్మలే కదండీ! ఇంక నా వర్క్ నేను వెళ్ళిపోవాలి. అప్పుడు వెళ్ళేదాకా ఎలా ఉంటాను అంటే బయటికెళ్ళేదాకా కొంచెం నీట్‌గానే ఉంటా. ఇంటికొచ్చానంటే ఎక్కడ జట్టు అక్కడ ఊడబీకేస్తాను. తలలో పిన్స్ ఇవన్నీ ఉన్నా నాకెందుకో అదొక కష్టంగా ఉంటదండి. ఎందుకో అలవాటు లేని పని కదా! జస్ట్ అట్లా ముడబెట్టేసుకుంటే హ్యాపీగా ఉంటదనమాట నాకైతే. ఇంక ఇంటికొచ్చి ఇంక నార్మల్‌గా వర్క్ స్టార్ట్ చేశాను. ఇవి యాక్చువల్లీ ముందు రోజు పెట్టిన వర్క్స్ అండి. కంప్లీట్ చేయలేదు. యాక్చువల్లీ ముందు రోజంతా కూడా కొంచెము అటు ఇటు తిరుగుతా అట్లా ఉన్నా కాబట్టి కంప్లీట్ చేయలేకపోయాను. ఇంకా గురు పౌర్ణమి ఫెస్టివల్ మార్నింగ్ నుంచి ఇంక ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ అవుతదనమాట. ఇంతకుముందు డాన్స్ ప్రోగ్రామ్ అవన్నీ కూడా గురు పౌర్ణమి ఫెస్టివల్ ముందు రోజు జరిగినవి. ఇదొచ్చేసి ఇంక గురు పౌర్ణమి రోజు. యాక్చువల్లీ మీ అందరికీ తెలిసిందే, ఫెస్టివల్ అని అంటే ఇంకొంచెం హడావిడి ఉంటుంది. మనకి ఫ్రెష్ అయ్యి పూజ ఇవన్నీ చేసేంత టైం కూడా ఉండదు. సో, అదేదో అంటారు కదా సామెత, పండగ రోజు కూడా సంథింగ్ ఉంటాయి కదా! నాకు పెద్దగా సామెతలు రావండి. మీకొస్తే చెప్పండి. ఆ సామెతలన్నీ కూడా నాకే వర్తిస్తాయి అనిపిస్తది. ఇంకా అత్తయ్యొచ్చి పండగ పూట కూడా ఏంటి నీకంటే పెద్ద పెద్ద ఉద్యోగస్తులు కూడా గుడికలా ఎళ్ళేసొస్తున్నారు. నువ్వేంటి ఇట్లా ముందు ఫ్రెష్ అయ్యి ఎళ్ళిపో, రోజు వర్క్ ఉండేదే కదా అన్నారు. కానీ అలా కాదు, 2 డేస్ నుంచి 2 బ్లౌజెస్ కూడా కంప్లీట్ చేయలేకపోయాను. ఎందుకు లేట్ అవుతుందనేది తెలియట్లేదు అత్తయ్య. లేదు బ్లౌజెస్ చేయాలి అని చెప్పేసి స్నానం కూడా చేయకుండా అంతే కూర్చున్నానండి. సో, ఇంక అలాగే వర్క్స్ అవి కంప్లీట్ చేసేసి ఇంక కొంచెం ఆఫ్టర్‌నూన్ టైం వచ్చేసరికి కిందకొచ్చాననమాట. యాక్చువల్లీ కరెంటు పోయింది ఇంకక్కడ. కరెంటు పోతే ఇంక సరదాగా పిల్లలతో కాసేపు స్పెండ్ చేద్దామని చెప్పేసి కిందకొచ్చాను. బాబు ఇక్కడ కిక్ రాడ్ తో నొక్కుతున్నాడు కదా! అప్పటిదాకా నేను కూడా ట్రై చేశాను. నాకు నిజానికి స్కూటీ నడపడమే అంత బాగా రాదు. ఇంతకుముందు ఎప్పుడో ఒకసారి నడిపి కంచెలకు గుద్దేశానండి. శివరాంపురం కంచెలు. ఐడియా ఉండుంటది. మార్కాపురం కొండేపల్లి వెళ్ళే దారిలో కంచెలు ఉంటాయన్నమాట పొలాలకి. దానికి గుద్దాను. ఆ దెబ్బకి భయపడి ఇంకా స్కూటీ జోలి వెళ్ళలేదు. అప్పటి నుంచి ఇప్పటికి నియర్లీ 3 ఇయర్స్ అవుతుంది. స్కూటీ అనేది పట్టుకుంటే అసలు అడగండి.
హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? మిషన్లు పెళ్ళిళ్ళ సీజన్లో కూడా నా బ్లౌజ్ కుట్టుకుంటున్నా, మీకు చూపిద్దామని. యాక్చువల్లీ నెక్ ప్యాటర్న్ చేశాను. చాలామంది ఇది ఎలా చేయాలి ఏంటి అని అడుగుతున్నారు అని చెప్పేసి వీడియో చేద్దాము అని స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఆల్రెడీ బ్లౌజ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయి ఇప్పటికి 4-5 డేస్ అవుతుంది. ఈ బ్లౌజ్ ఒకటి కాదు, 3 చేశాను. మూడిట్లో ఒకటైతే స్టిచ్చింగ్ చేసి ఖచ్చితంగా చూపిస్తున్నాను మీకైతే. అండ్ ఇంకోటి దీంట్లోనే బార్డర్ జస్ట్ చేసి అసలు సెల్ఫ్ కలర్తో సూపర్ ఉందండి, నాకు భలే నచ్చింది రియల్గా చూడటానికైతే. కానీ పిక్లో ఎలా వస్తుంది అనేది అయితే తెలీదు, బట్ అది కూడా నేను బార్డర్ ఎలా వేయాలి అనేది కూడా వీడియో షూట్ చేస్తాను. అప్కమింగ్ మన వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. సో అందరు ఎలా ఉన్నారు, నిజంగా మీరు అందరు ఎలా ఉన్నారు అనేది నాకు తెలుసుకోవాలని ఉందన్నమాట. అండ్ చాలామంది నిజంగా మీ రిప్లైస్ చాలా హ్యాపీ అనిపిస్తుంది. మనము ఏం పెట్టాము ఏంటి, మనల్ని నమ్మి రెగ్యులర్గా వీడియోస్ చూసేవాళ్ళు ఒక్కళ్ళు ఉన్నా సంతోషపడతాము అంటున్నాను కదా. అదేవిధంగా YouTube పరంగా కొన్ని విషయాలు చాలా డిప్రెస్డ్గా ఉన్నాను అనమాట. Dipression ఫీల్ అవుతున్నాను. ఎందుకో తెలియదు, YouTube పరంగా ఎక్కడో చిన్న బాధ లోటు అనేది నాకు కనిపిస్తూ ఉంది, ఎందుకో తెలియదు. బట్ అవన్నీ ఓవర్కమ్ చేసి నేను మీతో వీడియో అయితే చేయాలనుకుంటున్నాను అనమాట. సో మంచి మంచి వీడియోస్ వస్తున్నాయి అని చెప్పాను కదా. ఈ మధ్య బ్లౌజెస్ చూపిస్తున్నాను కదా, ఏ బ్లౌజ్ నచ్చింది అనేది చెప్పట్లేదు. నిజంగా మీరు చెప్పకపోతే నాకైతే చాలా బాధ అనిపిస్తుంది అనమాట. ఇది వచ్చేసి నేను నెక్స్ట్ మీకు డిజైనర్ బాగి బ్లాగ్స్లో అప్లోడ్ చేయబోయే బ్లౌజ్ అనమాట. ఇదైతే యాక్చువల్లీ ఇలా అర్థం కాలే కదా, ఇలా టోటల్ ఫుల్ కుట్టిన తర్వాత చూపిస్తాను, మీకు ఐడియా వచ్చింది. నేను కట్టుకొని కూడా వీడియో చేయాలండి. ఇది నాకు నిజంగా చాలా సింపుల్గా చాలా క్లాస్గా ఇష్టం అనమాట. ఎందుకో ఇప్పుడు హెవీగా ఇష్టపడట్లేదు, కొంచెం సింపుల్గా ఇష్టపడుతున్నా. ముందు అయితే ఇది కుట్టేసి కంప్లీట్ చేసి మాట్లాడతాను మీతో అయితే మళ్ళీ.
యాక్చువల్లీ నేనైతే మీరు ఏమన్నా తప్పుగా అనుకుంటారేమో, తప్పుగా అనుకోవద్దు. ఏదో బ్యాడ్ కామెంట్స్ అట్లా అయితే మనకేం రావండి. చాలా పాజిటివ్ కామెంట్స్ వస్తాయి, పాజిటివ్ రెస్పాన్సెస్ వస్తాయి. దానివల్ల డిప్రెస్ ఫీల్ అవ్వట్లేదు. బట్ సంథింగ్ ఏదో ఈ YouTube, నా వర్క్, ఈ కాల్స్, ఈ మెసేజెస్ మధ్యలో ఎక్కడో నేను చాలా ఇబ్బంది పడుతున్నాను. అది ఏంటి అనేది కూడా నాకు తెలియట్లేదు నిజానికి. అంటే అందరూ చెప్తున్నారు, బాగి నీ గురించి నువ్వు కొంచెం ఆలోచించుకో, కొంచెం నీ కోసం టైం స్పెండ్ చేయి, కొంచెం బయటకు అట్లా వెళ్ళేసిరా అని. యాక్చువల్లీ బయటికి వెళ్ళడము, నా కోసం నేను టైం స్పెండ్ చేయడము ఇదంతా కాదు, కానీ యాక్చువల్లీ బయటికి వెళ్ళడము అని అంటే నార్మల్గానే ఎక్కడికి వెళ్ళను, మూవీస్కి, ఫంక్షన్స్కి, పార్క్స్కి ఇట్లాంటి వాటికి చాలా తక్కువ అండి. ఇంకా ఇంట్లో ఫంక్షను మెయిన్ ఖచ్చితంగా వెళ్ళాలి అంటే మాత్రమే కదులుతా అనమాట. ఆల్రెడీ అందరికీ కూడా మా రిలేటివ్స్ అందరికీ తెలుసు తొందరగా ఎక్కడికి కదలను అని చెప్పేసేసి. మోస్ట్లీ ట్రై చేస్తాను, దాని దగ్గరవి అయితే మాత్రం మోస్ట్లీ ట్రై చేస్తాను వెళ్ళటానికి. ఇంకా ఆకలి అవుతుంది అని చెప్పేసి ఇంకా అత్తయ్య పప్పు అవన్నీ వండేశారు. యాక్చువల్లీ గురు పౌర్ణమి రోజు ఇంకా అందరూ టెంపుల్లోని తినేసి వచ్చారు. నేనైతే స్నానం కూడా చేయలేదు కదా పండగ పూట, ఈ వర్క్లో పడిపోయి. సో ఇంక అందుకని ఇంక అత్తయ్య పప్పు అవి చేస్తున్నారు. అత్తయ్యని అడిగి ఆకుకూర పప్పు చేయి అత్తయ్య అని చెప్పేసి. ఎందుకో తినాలనిపించిందండి, కొంచెం హెల్దీ ఫుడ్ అన్నా తీసుకుందాము అనిపిస్తుంది, కొంచెం ఏదైనా కొంచెం హెల్త్ బాగుంటుందని. మీకు చాలా చెప్తున్నా కదా ఈ మధ్య నేను కొంచెం హెల్త్ పరంగా కూడా సఫర్ అవుతున్నాను అని. సో అది ఒకటి ఉంది. అండ్ అదేవిధంగా కొంచెము నేను వర్క్ చేస్తున్నాను, ఎఫర్ట్ పెడుతున్నాను, ఎఫర్ట్కి తగ్గ మనీ నేను ఎందుకు తీసుకోలేకపోతున్నాను అన్న ప్రెషర్ కూడా లోపల రన్ అవుతుంది. అంటే మనం ఏం చేస్తున్నామంటే 2000 రూపాయలు పని చేస్తున్నాము, 1000 రూపాయలు డబ్బులు తీసుకుంటున్నాము, అట్లా అయిపోతుందన్నమాట పరిస్థితి. ఇంతకుముందు ఉషా 550 మీద అయితే నేను ఎంత అయితే ఎర్న్ చేయగలిగాను, ఇప్పుడు 2 మిషన్స్ మీద కూడా అంతే ఎర్న్ చేయగలుగుతున్నాను. అంటే ఇక్కడ నేను చేసే మిస్టేక్ ఎక్కడుంది అంటే కొంచెం తక్కువ కాస్ట్ తీసుకోవడం అండి, అంతే. అంటే మరీ 200కి 300కి అయితే నేను చేయను. నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పా, 500 నుంచే స్టార్టింగ్ ఉంటుంది. బట్ దాంట్లో the best ఇస్తాను నేను, 100% చెప్తున్నాను. ఫస్ట్ నాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది, తర్వాత కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట. నేను సాటిస్ఫై అవ్వకపోతే మాత్రం అస్సలు తగ్గేదే లేదు, ఒప్పుకునేదే లేదు అన్నట్టు ఉంటుంది అనమాట. ఖచ్చితంగా ప్రతిదీ మంచి ఇవ్వాలి అనేది ఆలోచిస్తాను. అండ్ బ్లౌజ్ అయిపోయిన తర్వాత వెంటనే నెక్స్ట్ బ్లౌజ్ తీసేయలేనండి. బ్లౌజ్ అయిపోయిన తర్వాత నేను కొంచెం టైం తీసుకోవాల్సి వస్తుంది, నెక్స్ట్ ఏం వేయాలి అని. బట్టలు లేక కాదు, ఇంటి నిండా బట్టలు కుప్పలు కుప్పలు ఉంటాయి. నెక్స్ట్ ఎవరి వర్క్ వేయాలి, వాళ్ళకి ఏ వర్క్ సెలెక్ట్ చేసి వేయాలి, దానికి ఎలా కాంబినేషన్స్ పెట్టాలి, ఇవన్నీ ఆలోచించడానికి నేను కొంచెం టైం తీసుకుంటున్నాను. అండ్ ఫ్రేమ్స్ తీసి పెడుతూ ఉంటే చేతులు అయితే అసలు చాలా నొప్పి వచ్చేస్తున్నాయండి, రెండింటికి కదా.
తీసి పెట్టడము అని అంటే నాకు కొంచెము నాకుండే శక్తి సరిపోవట్లేదో ఏమో అనిపిస్తుంది అనమాట. ఆల్రెడీ పాపం చాలామంది కూడా నాకు కొన్ని సింపుల్ మెథడ్స్ చెప్పారు. ఆ ఫ్రేమ్ క్లిప్స్ తీసే విధానము, క్లిప్ మీద దాని మీద పెట్టి అలా తీయండి అని మన సబ్స్క్రైబర్సే చెప్పారు. నిజంగా thank you so much అండి. నేను YouTube స్టార్ట్ చేసిన కొత్తలో ఇలా తీయడం కష్టంగా ఉంది అంటే ఒకళ్ళు చేసిన కామెంట్ నాకు చాలా ఉపయోగపడింది. నేను వాళ్ళని ఇప్పటికి కూడా అనుకుంటున్నాను అలా చెప్పిన వాళ్ళనైతే. ఇంకా వచ్చేసి ఇంకా కరెంట్ అవన్నీ పోయినాయి కదా అని చెప్పేసి నేను కుందన్స్ అవన్నీ అతికిస్తుంటే ఇక్కడ నా కూతురు గొడవ చేస్తుందనమాట. నాకైతే ఏం పెట్టదంట. సో ఈ అమ్మాయి మా పాప, ఇంకా బాబాయ్ వాళ్ళు వచ్చి వాళ్ళు 100 రూపీస్ పాపకి ఇచ్చారంట. ఇవి నా డబ్బులు అని చెప్పేసి చెప్తుంది. నేను నువ్వే ఉంచుకోమ్మా అని చెప్పాను. జస్ట్ అంటే చిన్నపిల్లలు కదండి, వాళ్ళు ఏం చేసుకోరు ఆ డబ్బులు, మళ్ళీ మనకే ఇస్తారు. వాళ్ళు ఏంటంటే అదొకటి ఇది నాది అనే ఫీలింగ్ అనేది కొంచెం పిల్లలు నేర్చుకుంటున్నారు. ఇంతకుముందు ఫస్ట్ నుంచి కూడా నాది నీది అనే ఫీలింగ్ లేదు. ఈ మధ్య ఏంటో కొత్తగా ఇది ఒక ఫీలింగ్ వస్తుంది. నాకు తెలిసి ఇట్లాంటి పిల్లలకి ఇలాంటి ఫీలింగ్ కాదు, మన అనే ఫీలింగ్ రావాలి అని చెప్పేసి నేనైతే నేర్పిస్తూ ఉంటాను. నాది అనే వర్డ్, నీది అనే వర్డ్ యూజ్ చేయొద్దమ్మా, మనది అని యూజ్ చేయి. కొత్త వాళ్ళకు కూడా మన అనే ఫీలింగ్ మన దగ్గర నుంచి కలగాలి అని చెప్పేసి చెప్తూ ఉంటాను. ఇంకా యాక్చువల్లీ గురు పౌర్ణమి రోజు మొత్తం కూడా నేను నిజంగా మిషన్ వర్క్ అయితే చేయలేదండి, ఎంబ్రాయిడరీ వర్క్ అయితే చేయలేదు. నేను కొంచెం స్టిచ్చింగ్స్ చేశాను అనమాట. ఒక 3 బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేశాను గురు పౌర్ణమి రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా 3నే చేశాను. అంటే కొంచెం కట్ వర్క్స్ అండి, కట్ వర్క్స్ అండ్ నా బ్లౌజ్ ఇందా చెప్పాను కదా, నా బ్లౌజ్ నెట్ ప్యాటర్న్ చేసుకున్నాను. యాక్చువల్లీ ఇంకా గురు పౌర్ణమి రోజు మొన్న తొలి ఏకాదశి పండుగ రోజు కూడా మా హస్బెండే చేశారనమాట వర్క్స్ మొత్తం కూడా. చాలామంది వీడియోస్లో అడుగుతున్నారు తను ఎందుకు చూపించట్లేదు అని. తనకి అట్లాంటి వీడియో ఫేసింగ్ అవన్నీ కూడా తనకి ఇష్టం ఉండవు, తనకి నచ్చదు. సో తనకి నచ్చదు కాబట్టి నేను అట్లాంటి వీడియో ఫేసింగ్ కానీ వీడియో షూటింగ్ కానీ అవన్నీ కూడా ఎప్పుడు కూడా నేను తనైతే చూపించలేదు. తను కూడా ఇష్టపడడు కాబట్టి తనకి ఇష్టం లేకుండా చూపించడం కూడా కరెక్ట్ కాదని. బట్ ఈ మధ్య మన కామెంట్స్లో ఎక్కువ వస్తున్నాయి, మీ హస్బెండ్ని ఎందుకు చూపించట్లేదు ఏంటి అని చెప్పేసి. సో అడుగుతున్న వాళ్ళందరికీ ఒకసారి జస్ట్ అట్లా చూపిద్దామని చూపించాను అనమాట. తనకి తెలియదు, వీడియో షూట్ చేస్తున్నప్పుడు కూడా తను చూడలేదు. అండ్ ఇలా థ్రెడ్స్ కట్ చేయడము అవన్నీ చాలా నీట్గా చేస్తారండి తను. నేనైనా మీకు ఇంతకుముందు చెప్పా కదా, వాట్ ఎవర్లో కొంచెం నేను ఫ్రేమ్ పెడితే ఏంటంటే అంత టైట్గా నేను పెట్టలేను, 2048 ఫ్రేము. నాకు కొంచెం అవుట్లైన్ మిస్ అవుతుంటే దగ్గరుండి అటు ఇటు జరుపుకుంటూ వర్క్ చేసుకుంటాను, బట్ ఫినిషింగ్ నీట్గా ఇస్తాను. తను ఫ్రేమ్ పెట్టాడంటే ఈరోజు పెట్టాడంటే రేపటికి కూడా ఫ్రేమ్ చెక్కు చెదరదు, ఎక్కడ కూడా కొంచెం కూడా లూజ్ అవ్వదు, అంత పర్ఫెక్ట్ ఇస్తాడండి తను. నేనైతే అది గ్యారంటీ. నేను కూడా కొన్ని హెవీ వర్క్స్ చేసేటప్పుడు ప్లీజ్ ఫ్రేమ్ పెట్టవా అని చెప్పేసి పెట్టించుకుంటాను అనమాట. అంటే అంత టైట్గా లాగే శక్తి నాకైతే లేదు, తను అంత నీట్గా చేస్తాడు ఒక మిషన్ క్లీనింగ్ కానీ ఒక మిషన్ వర్క్ కానీ. బట్ దగ్గరుండి కలర్ మార్చే పనులు చెప్తే మాత్రం అరుస్తాడనమాట, ఏంటి పిచ్చి పనులు అన్నీ అని అంటాడు. కానీ కస్టమర్స్ కోసం తప్పదు కదండి. బట్ అట్లాంటిది నిన్న దగ్గరుండి కలర్ మార్చే వర్క్ అయినా ప్రతిదీ కూడా చాలా ఓపికగా నిన్నంతా తనే చూసుకున్నారు. తనున్న రోజు వర్క్స్ ఫాస్ట్ ఫాస్ట్గా ఒక్క నిమిషం కూడా మిషన్ని అలా ఖాళీగా ఉంచడు. నేనున్నాను అని అంటే మిషన్ 24 అవర్స్ ఆన్లోనే ఉంటుంది, కానీ వర్క్ చేసేదైతే తక్కువ ఉంటుంది. తనైతే ఆన్లో ఖాళీగా ఉండేది తక్కువ ఉంటుంది అనమాట.
వెంటనే ఇది అయిపోగానే అది ఇంకొక హాఫ్ అన్ అవర్లో వర్క్ అయిపోయిద్ది అని అంటే వెంటనే చెప్పేస్తాడు, ఇంకో హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది, నెక్స్ట్ ఏం పెట్టాలి, కలర్స్ అవన్నీ తీసి పెట్టు, ఈవినింగ్ ఏం చేయాలి, ముందు ఒక షెడ్యూల్ చేసి పెట్టు అని చెప్పేసి తను ఒక షెడ్యూల్ చేసి పెట్టడం, కొంచెం నన్ను కూడా హడావిడి చేస్తాడు. సో నెక్స్ట్ ఏం చేయాలి అనేది ఏంటి, మిషన్ ఆగకుండా రెండు వర్క్స్ జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఇది కూడా ఏం చేశానంటే ఫార్ట్ ఎవర్ మిషన్లో సగం చేశాను. ఇందాక కట్ చేసేటప్పుడు చూపించా కదా, అప్పుడు ఫార్ట్ ఎవర్ మిషన్లో ఉంది. సెకండ్ హ్యాండ్ వచ్చేసరికి వావ్ మిషన్ మీద పెట్టేసా. ఏంటి డిఫరెన్స్ అంటారా? యాక్చువల్లీ కొన్ని వర్క్స్ ఫార్ట్ ఎవర్ మీదే వేయాలి, కొన్ని వర్క్స్ వావ్ మీదే వేయాలి అనుకుంటాను. అండ్ మిగతా కొన్ని టైప్ ఆఫ్ వర్క్స్ ఏంటి అంటే దేని మీదైనా బాగానే వేస్తాయి. ఈ లవంగం స్టిచ్ దేని మీదైనా బాగానే వేస్తుంది. నా ఫోటోలో వచ్చేసి తలంబ్రాల బ్లౌజ్ పెట్టాలి అనుకుని తీపిచ్చాను. తీపిచ్చిన తర్వాత తలంబ్రాల బ్లౌజ్ రేపు పెడదాము, ఈ పీకాక్ వర్క్ వేసే అన్నారు. ఇంకా అప్పుడు తను అలా చూసారనమాట. డబల్ పని పెట్టాను కదా. సో ఈ వర్క్స్ దేని మీదైనా వేసే వర్క్స్ ఏంటో నాకు అలా అనిపించింది అనమాట. తీపిచ్చి అట్లా డబల్ పనులు అలా చేసే అన్నీ డబల్ పనులే చేశానండి ఆ రోజు. అండ్ మిషన్ మీద జాక్ మిషన్ కొత్తగా తెచ్చాం కదా, దీని మీద పెన్సిల్తో మా పాప గీసేసింది. బాబు ఇట్లా గీసేది ఇదంతా చేయడు, పాప ఏబిసిడీలు కూడా రాసిద్ది అనమాట దీని మీద. ఇంట్లో గోడల మీద రాసింది అనుకోండి మొత్తం తన్నిద్ది, అంటే అరిసిద్ది అనమాట. అంటే గట్టిగా తన్నేది అలా ఒప్పుకోరు, పిల్లల్ని ఎక్కువ కొట్టరనమాట. మా ఇంట్లో అయితే బాగా చూసుకుంటారు. సో ఇట్లా చేసేసి వెళ్ళిపోయింది. ఇంకా నేను అరుస్తానేమో అని చెప్పి సైలెంట్గా వెళ్ళిపోయింది. ఇంకా కొత్త ఎరేజర్ ఒకటి సీల్ తీసి ఇవన్నీ కూడా ఎరేజర్తో తుడిపేస్తున్నా అనమాట. మిషన్ వైట్గా ఉంటుంది, దీని మీద పెన్సిల్తో గీస్తుంటే అసలు చండాలంగా ఇలా గీసేసరే అని చెప్పేసి కొంచెం కోపం వచ్చింది. మిషన్ జోలు వస్తే నాకు చాలా కోపం అండి. బట్ ఎంబ్రాయిడరీ వర్క్స్ మిషన్స్ దగ్గరికి అయితే పిల్లలు అయితే రారు, దూరంగా ఉండి చూసేసి ఏమన్నా కావాలంటే వాళ్ళకి కావాల్సింది తీసుకొని వెళ్తారు. కానీ పొదుగుకులు నన్ను డిస్టర్బ్ చేద్దామే, అలా చేద్దామే, ఇలా చేద్దామే అనుకోరు. అసలు నిజంగా చెప్పాలి అని అంటే వాళ్ళ వర్క్ వాళ్ళు చూసేసుకుంటారు. ఇంకా అత్తయ్య గారు ఉన్నారు కాబట్టి నాకు అట్లాంటి ప్రాబ్లం కూడా అయితే ఏమీ ఉండదండి. సో బాగా చూసేసుకుంటారనమాట పిల్లల్ని. నాకు కూడా కొంచెం ఏంటి అని అంటే ఆ టెన్షన్ అదంతా కూడా తగ్గుతుంది కదండి, ఇంకా అత్తయ్య వాళ్ళు చూసుకుంటూ ఉండబట్టి. సో ఇంకా అదంతా కూడా క్లీన్ చేసేసేసాను అనమాట. ఇంకా క్లీన్ చేసేసేసి ఇంకా నైట్కైనా ఫ్రెష్ అయిపోయి ఇంకా నిద్రపోదాము అనుకున్నాను. కానీ యాక్చువల్లీ ఆ ఫుల్ హ్యాండ్ బ్లౌజెస్ అవన్నీ అయిపోయేసరికి 12:30 అయిందండి. నైట్ 12:30 అయింది. ఇంకా అప్పటికే నాకు ఓపిక అయితే అయిపోయింది. ఇంకో బ్లౌజ్ అయితే కట్ చేసుకొని స్టిచ్ చేద్దాం అనుకున్నాను, కానీ నాకు నిజంగా ఓపిక లేదు. సో ఇంకా అలా కాదు అని చెప్పేసి ఆ రెండు హ్యాండ్స్ తనే కంప్లీట్ చేశాడు. తను ఎప్పుడు కంప్లీట్ చేశాడో కూడా తెలియదు. ఇంకా ఫ్రేమ్ తీసే టయానికి నేను లేచి నా ఫ్రేమ్స్ అవన్నీ కూడా తీసేసేసాను అనమాట. అంటే ఇంక అప్పటికే నేను ఒక నిద్ర అయితే పోయి లేచేసేసాను. ఇంకా ఒక్కొక్కసారి ఏంటో ఇంకా అసలు ఇంకా ఓపిక ఉండదు. అండ్ స్టిచ్చింగ్ చేశానని చెప్పాను కదా, స్టిచ్చింగ్ నాకు స్టూల్ హైట్ అయిందో తెలియదు ఏమో తెలియదు అని స్టిచ్చింగ్ చేస్తుంటే కొంచెం బ్యాక్ పెయిన్ వస్తుంది. ఈ ఏజ్లోనే బ్యాక్ పెయిన్లు, మెడల్ పెయిన్ నొప్పులు అవన్నీ వచ్చిందంటే ఇంక ఎంతకాలం ఉంటామనేది కూడా మనం చెప్పలేం కదా. సో కొంచెం మన గురించి కూడా మనం కేర్ తీసుకోవాలి, ఫుడ్ టైంకి తినాలి. అసలు వాటర్ అయితే అస్సలు తాగట్లేదండి. మీరైతే మాత్రము ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్కి ఒకసారి వాటర్ తాగుతూనే ఉండండి. వాటర్ తాగుతూ ఉంటే చాలా వరకు హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే సాల్వ్ అవుతాయంట. నేను అట్లా చెయ్యట్లేదు, బట్ చెయ్యాలి అది కూడా అని చెప్పేసి వాటర్ బాటిల్ ఒకటి కొనుక్కొచ్చుకున్నా కదా. ఫస్ట్ 2 రోజులు బాగానే తాగా, మూడో రోజు నుంచి దాన్ని కూడా పట్టించుకోలేదు. ఇంతే ఉంటుంది నేను చేసే పనులన్నీ కూడా ఇలాగే ఉంటాయా అనిపించింది అనమాట. ఇంకా ఈ ఫ్రేమ్స్ అన్నీ తీసేస్తే నెక్స్ట్ ఫ్రేమ్ కూడా తను పెట్టేసి వెళ్ళిపోతాడులే అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా తనకి ఏంటంటే ఇంకా తనకు కూడా ఓపిక అయితే అయిపోయింది. సరేలే ముందు ఇవన్నీ తీసేసి కింద ఫ్యూజింగ్ అయితే తీయట్లేదు. అంటే ఆ ఫ్యూజింగ్ హ్యాండ్కి ఉన్నది మిగతా అంతా రిమూవ్ చేయట్లేదు. అత్తయ్య గారు చెప్పారు ఆ హ్యాండ్కి అదంతా కూడా ఫ్యూజింగ్ రిమూవ్ అయితే చేయొద్దు, కుందన్స్ అయితే పెట్టాలి అని చెప్పేశారనమాట. ఓకే కుందన్స్ అయితే పెట్టేయండి అని చెప్పేసి అది హ్యాండ్కు ఉన్న ఫ్యూజింగ్ వరకు రిమూవ్ చేయకుండా దాన్ని అలాగే ఉంచేసాను. కుందన్స్ పెట్టిన తర్వాత ఆ ఫాలు అవన్నీ కూడా అత్తయ్య గారు నేను తీసేస్తానులే ప్రాబ్లం లేదు అని చెప్పేశారనమాట. ఇంకా బ్యాక్ నెక్ కూడా దీనికి బుటీస్ వేయలేదండి, ఎందుకంటే నెక్కే పెద్దగా డిజైన్ వచ్చింది కదా, అండ్ కుందన్స్ పెడితే చాలా బాగుంటుంది. టోటల్ గోల్డ్ అండ్ సిల్వర్ జరీనే యూజ్ చేశాను కాబట్టి ఫినిషింగ్ వైజ్ కూడా అది చాలా బాగుంటుంది అనమాట. ఇంకా సెకండ్ మిషన్ది కూడా ఏం చేస్తున్నా అంటే ఫ్రేమ్ రిమూవ్ చేస్తున్నాను. ఇంక ఇప్పుడు ఈ ఫ్రేమ్ని తీసుకెళ్ళి రెండు హ్యాండ్స్ వేస్తాను కదా, బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ వచ్చేసి వావ్ మిషన్లో పెట్టేస్తాను. ఇంకా what ever మిషన్లో ఒక తరంబ్రాల బ్లౌజ్ అయిపోతున్నానండి. యాక్చువల్లీ ఇంతకుముందు వేసి వ్లాగ్లో పెట్టాను, జనవరి మంత్లో అనుకుంటా వ్లాగ్లో పెట్టి పెళ్లి కూతురికి వేస్తే మా అంజీ అన్నయ్య వైఫ్కి, మా అన్నయ్య వైఫ్కి వేస్తే చాలామంది అడిగారు అసలు ఎలా వర్క్ చేశారు ఏంటి అని. దానికి మించే విధంగా అదే వర్క్ని ఇంకా హైలైట్ చేస్తూ అసలు ఇంతవరకు ఎక్కడా కూడా రిలీజ్ చేయలేదు ఆ విధంగా డిజైన్ అయితే, అలా అయితే మీకు చూపించబోతున్నాను అనమాట. సో నెక్స్ట్ వీడియోలో మంచి హెవీ వర్క్ బ్లౌజెస్ అయితే వస్తాయి. అండ్ ఈ వీడియోలో కూడా చాలా బ్లౌజెస్ మీకు చూపించాను కదా, నచ్చింది అనుకుంటున్నాను. అండ్ ఇవి వచ్చేసి స్టిచ్చింగ్ నుంచి వచ్చిన బ్లౌజెస్ అనమాట. ఇప్పుడు కలకత్తా వర్కరే స్టిచ్ చేస్తున్నారు కాబట్టి మనకి ఫినిషింగ్ అయితే అవన్నీ కూడా చాలా నీట్గా అయితే ఇస్తారు. అండ్ బాహుబలి హ్యాండ్స్ టైప్ పెట్టమని చెప్పాను. ఇప్పుడు పఫ్ లాగా లేచేది ఏంటి అంటే ఓల్డ్ ట్రెండ్ అని చెప్పేసి ఇట్లా కుడుతున్నారనమాట వాళ్ళు. ఇది కూడా చాలా నీట్గా ఉంది హ్యాండ్స్ అవన్నీ కూడా. అండ్ 3 బ్లౌజెస్ పంపించాను. యాక్చువల్లీ నేను పంపించాను, వితిన్ 1 డేలో స్టిచ్చింగ్ చేసి పంపించారు. అంటే వాళ్ళు అవైలబుల్గా ఉన్నారు అని అంటే వెంటనే స్టిచ్చింగ్ చేసి పంపిస్తారండి. ఇన్ కేస్ వాళ్ళకి అర్జెంట్ వర్క్స్ ఉన్నాయి అన్నా కానీ మనకి అర్జెంట్ అంటే మన కోసం చేసి ఇస్తారు. ఇంకొకసారి ఏంటంటే మనమే పెద్దగా ఇబ్బంది పెట్టలేం కదా, సో ఓకే పర్లేదు కొంచెం లేట్ అయినా అని చెప్తామన్నమాట. సో ఇంకటితో అయితే మన వ్లాగ్ అయితే కంప్లీట్ అయిందండి. సో ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది? ఇందులో చాలా డిజైన్స్ చూపించాను కదా, అందులో ఏది నచ్చిందో కూడా చెప్పండి. ఎందుకంటే చాలామందికి ఈ వ్లాగ్ మొత్తంలో ఏముంటుంది అనేది తెలియదు, అందరూ కూడా ఓపికగా చూడలేరు. మీకు నిజంగా ఓపిక ఉంది, ఇంత చూస్తున్నారు, మీరు చాలా నేర్చుకుంటున్నారు, నాకు సజెషన్స్ ఇస్తున్నారు. సో చూడని వాళ్ళకి కూడా తెలియాలి కదా ఇందులో మీకు ఏది బ్లౌజ్ నచ్చిందో చెప్తే వాళ్ళు కూడా ఆ బ్లౌజ్ ఏంటి అనేది ఎక్కడుంది అనేది చెక్ చేస్తూ ఉంటారు. సో అలా కూడా మీరు కామెంట్లో వేరే వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారనమాట. సో మన వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. సో నెక్స్ట్ వ్లాగ్తో మరొక మంచి వీడియోతో ఒక heavy work blouse and net patterns and patch work designs అయితే మళ్ళీ అయితే కలుసుకుందాము. అంతవరకు అందరికీ బాయ్ బాయ్, టేక్ కేర్.